శ్రీమన్మహాభారతము 400వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 5వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, నారద మహర్షి ధర్మరాజును ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ మహారాజా, నువ్వు తినేటటువంటి పదార్థములను, నువ్వు వాడేటటువంటి ఉపయోగించేటటువంటి వస్త్రములను, నువ్వు వాడేటటువంటి సుగంధ ద్రవ్యాలను, ఇవన్నింటినీ నీయందు పరిపూర్ణ విశ్వాసము కలిగినటువంటి ఆప్తులే చేస్తున్నారా లేదా? ఓ ధర్మజ, బాహ్యమైనటువంటి రక్షణ, ఆంతరమైనటువంటి రక్షణ, ఈ రెండు రక్షణలు నువ్వు కల్పించుకుంటున్నావా లేదా? నిన్ను నువ్వు రక్షించుకుంటున్నావా లేదా? నీ సేవకులు ధర్మాచరణకు తగినటువంటి సమయములో మద్యపానం, జూదం, ఆటలు, స్త్రీ వ్యసనము ఇట్లాంటి వాటి యందు ఆసక్తులై నీ సమయాన్ని, నీ ధనాన్ని నష్టపరుస్తూ సమయాన్ని వ్యర్థం చేయటం లేదు కదా. ఓ ధర్మజ, కచ్చిదాయస్య చ అర్ధేన చతుర్భాగేన వా పునః పాదభాగైః స్త్రిభిర్వాపి వ్యయః సంశుధ్యతే తవ. నీ ఆదాయములో నాలుగవ పాలుతో కానీ, మూడు పాళ్లతో కానీ, అర్ధభాగముతో కానీ నీ ఖర్చు జరిగిపోతున్నదా లేదా? అంతకంటే ఎక్కువగా ధన వ్యయము చేయటం లేదు కదా. ఓ రాజా ధర్మజ, కచ్చిత్ జ్ఞాతీన్ గురూన్ వృద్ధాన్ వణిజః శిల్పినః శ్రితాన్ అభీక్ష్ణం అనుగృహ్ణాసి ధనధాన్యేన దుర్గతాన్. నిన్ను ఆశ్రయించినటువంటి కుటుంబాలను, గురువులను, వృద్ధులను, వ్యాపారులను, శిల్పులను, దీనులను, దుఃఖితులను, వీరందరినీ కూడా ధనధాన్యములను వారికి ఇచ్చి వారిని కాపాడుకుంటున్నావా లేదా?
నీ ఆదాయ వ్యయములను వ్రాసేటటువంటి వారు ప్రతిదినము వాటిని గురించి నీకు చెబుతున్నారా లేదా? ఓ రాజా ధర్మజ, ఫలాపేక్ష కలిగినటువంటి లోభులను కానీ, దొంగలను కానీ, శత్రువులను కానీ, వ్యవహార జ్ఞానశూన్యులను కానీ నువ్వు రాచకార్యములలో నియోగించటము లేదు కదా. ఓ రాజా ధర్మజ, చోరుల వల్ల కానీ, లోభుల వల్ల కానీ, రాజకుమారుల వల్ల కానీ, రాజస్త్రీల వలన కానీ, నీ వలన కానీ రాష్ట్రానికి ఎటువంటి బాధ కలగటం లేదు కదా. నీ రాజ్యములో రైతులు త్వయావా పీడ్యతే రాష్ట్రం కచ్చిత్ తుష్టాః కృషీవలాః. నీ రాజ్యములో రైతులు సంతోషముగా ఉంటున్నారా? నీ రాజ్యములో అన్ని ప్రాంతాలలో పెద్ద చెరువులన్నీ కూడా నీటితో నిండి ఉన్నాయా? కేవలము వర్షాధార వ్యవసాయము జరగటం లేదు కదా. నీ రాజ్యములో కర్షకులకు అన్నానికి విత్తనానికి కొరత లేకుండా ఉన్నదా? వారిపైన ప్రత్యేకంచ శతం వృద్ధ్యా దదాస్మి రుణమనుగ్రహం. వారిపైన ప్రత్యేకముగా దయ చూపిస్తూ 100కి రూపాయి వడ్డీ చొప్పున రుణాన్ని ఇస్తున్నావా లేదా? ఓ రాజా ధర్మజ, నీ రాజ్యములో ఉత్తమ పురుషుల ద్వారా కృషి, గోరక్ష, వ్యాపారం ఇవన్నీ చక్కగా జరుగుతున్నాయా అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజును అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.